పసిడి ప్రియులకు మహాశివరాత్రి రోజునే భారీ షాక్ తగిలింది. మహాశివరాత్రి సందర్భంగా బంగారం కొనాలని భావించిన వారికి రేట్లు యూటర్న్ తీసుకోవడం నిరాశ కలిగించింది. గత 2 రోజులు వరుసగా తగ్గిన బంగారం ధరలు ఒక్కసారిగా పెరిగాయి. రాత్రికి రాత్రే సీన్ మారిపోయింది. అంతర్జాతీయ మార్కెట్లో ధరలు బలపడటంతో దేశీయ మార్కెట్లోనూ ప్రభావం స్పష్టంగా కనిపించింది. అయితే వెండి మాత్రం స్థిరంగా ఉండటం కొంత ఊరట ఇచ్చింది. అంతర్జాతీయంగా స్పాట్ gold ధర మళ్లీ భారీగా ఎగసింది. ఔన్సుకు $5,000 మార్కు దాటి ప్రస్తుతం $5,041 వద్ద ట్రేడ్ అవుతోంది. స్పాట్ silver ధర కూడా 2.8% పెరిగి ఔన్సుకు $77.41 చేరింది. అయితే ఈ రోజు హైదరాబాద్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1,970 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం తులం ధర 1,57,750 రూపాయలకు చేరింది. ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,800 పెరిగింది. 10 గ్రాములపై 1,44,600 రూపాయలకు చేరింది. గత 2 రోజుల్లో తులం ధర దాదాపు 3,800 వరకు తగ్గి కొనుగోలుదారులకు ఊరట ఇచ్చినప్పటికీ ఈ రోజు ఒక్కసారిగా పెరిగింది. వెండి మాత్రం స్థిరంగా కొనసాగుతోంది. కిలో వెండి ధర 2,80,000 వద్ద ట్రేడ్ అవుతుంది. గత కొన్ని నెలలుగా బంగారం ధరలు విపరీతంగా పెరుగుతుండటంతో సామాన్యులు తులం బంగారం కొనడానికే వెనకడుగు వేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో అంతర్జాతీయ ట్రెండ్ను గమనించడం, ఒకేసారి పెద్ద మొత్తంలో కాకుండా విడతలుగా కొనుగోలు చేయడం, ధరలు తగ్గినప్పుడు లాక్ చేసుకోవడం వంటి వ్యూహాలు ఉపయోగపడతాయని నిపుణులు సూచిస్తున్నారు.